Pocket.com.
Ballamitta Vedansetti Ramesh,
Bandaru Rama,
Bandaru Venkatesh చెప్పుల షాపు.
బట్టల షాప్ కూడా. అది కూడా లేదు అన్న. గాంధీ షాప్ కూడా ఒకటి మెయింటైన్ చేశారు సార్ మధ్యలో. ఇలాగే మార్చుకుంటాం.
ఆహా, లేరు. ఈ బ్లాక్లో ఉన్నారు. అవునా, జిరాక్స్ ఉంది.
ఉందిలే, వెంకటరమణ కదా మనకి.
ఒకరి దాకా.
నా పేరు దాసరి వెంకట్రావు. అది ఇండూరు గ్రామం అండి, సంతనూతలపాడు మండలం. ఇండూరు గ్రామంలోనే పేద కుటుంబంలో ఉన్నటువంటి మాకు ముగ్గురు కలిపి 3 అర ఎకరాల భూమిని 429/1, 2, 3లో మూడు భాగాలుగా ఇచ్చారు. మిగులు భూమి ప్రభుత్వ భూమిగానే కేటాయించి ఉన్నది. ఈ 2004 నుంచి మాకు మా అనుభవంలోనే ఉంది. పట్టాలు 2004లో ఇచ్చున్నారు మాకు. అప్పటి నుంచి మా అనుభవంలోనే ఉంది. ఇటీవల ప్రభుత్వం గత ప్రభుత్వం చివరిన శీలం శ్రీనివాసరావు అనే ఎంఆర్ఓ గారు వేరే దొంగ రిజిస్టర్లు ఒకటి సృష్టించుకొని వాళ్ళ చేత వాళ్ళకి ఆన్లైన్ చేసి వెళ్ళాడు. అప్పటి నుంచి మా పోరాటం చేస్తూనే ఉన్నాము. గ్రీవెన్స్లు ఇస్తున్నాము, స్పందనలో ఇచ్చాము. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరి చుట్టూ తిరుగుతున్నాం కానీ స్పందించలేదు. దయచేసి ఇప్పుడైనా మాకు న్యాయం.
పేరు గురుకృష్ణారావు, ఎండ్లూరు, సంతనూతలపాడు మండలం. మాకు 2004లో విజయరావు అనే అతను ఎంఆర్ఓ గారు మాకు పట్టాలు ఇచ్చున్నారు. ఇక్కడ ముగ్గురికి తలా అరెకరం. ఆ పట్టాలు మేము ఎప్పటి నుంచి మా స్వాధీనంలో మేమే చేసుకుంటున్నాం. ఏ ఒకటి పోతే ఈ మధ్య వైఎస్ఆర్ గవర్నమెంట్లో శీలం శ్రీనివాసరావు అనే అతను వేరే వాళ్ళకి ఆన్లైన్ చేశాడు. అది మాకు ఆన్లైన్ తీసేసి మా స్పందన మాకు పట్టాలు ఉన్నాయి కాబట్టి మాకు ఆన్లైన్ చేయండి అని కోరుకుంటున్నాం. ఎన్నోసార్లు అప్లై చేసాం కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి. ఎంఆర్ఓ అసలు ఏదేదో చెబుతుంది, అసలు సమాధానమే చెప్పట్లేదు.
అసలు మీకు ఎందుకు ఇచ్చారు పట్టాలు ప్రభుత్వం వాళ్ళు?
మాకు భూమి చేసుకోమని.
అదే మీరు ఏది అంటే నిరుపేద కుటుంబంలో కారణాలు ఎట్లా?
స్థానికులమైన
స్థానికులమే, ఆ పొలం లేదు కాబట్టి తలా కత్తి ఇచ్చారు. మాకు నిరుపేదలం కాబట్టి పొలం లేదని చెప్పి తలా ఒక ఎకరం ఇచ్చారు చేసుకోమని. అది ఇట్లా అన్యాక్రాంతం చేస్తున్నారు. ఇంకా స్థలం చాలా ఉంది గవర్నమెంట్ భూమి ఇక్కడ. అదంతా.